Hi అండి, మన ఛానల్లో ఒక చిన్న షాపింగ్ వీడియో చూస్తాము. మీకు వీడియో చూస్తా అంటే తెలుస్తూ ఉంటుంది ఎక్కడ వచ్చామని. అవునండి, నేను మా ఆయన కలిసి Dmart షాపింగ్కి వచ్చాము. ఇంటికి కొన్ని సరుకులు తీసుకుపోతామని. చూడండి రేట్లు ఎలా ఉన్నాయో. చూడండి, ఇక్కడ అలా అంతా మసాలా ఐటమ్స్ ఉంది. ఇక్కడ ఎక్కువ స్పార్కు, శక్తి, ఆచి, MTRను సిగ్గుతుంది. ఈ నాలుగు బ్రాండ్లు ఎక్కువ మసాలా ఐటమ్స్ చిక్కుతుందండి. మీ సైడ్ ఏ ఏ బ్రాండ్లు ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతకీ మీరు ఎక్కడ సరుకులు కొంటారు? మీకు యాది బెస్ట్, కిరాణా కొట్టు షాప్లో, డీమార్ట్లా? మీకు రేట్లు యాది పర్వాలేదు అనిపిస్తుంది? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు Dmart పర్వాలేదా, కిరాణా కొట్టు షాపులు పర్వాలేదా అనేసి. మేమైతే డీమార్ట్లోనే ఎల్లప్పుడూ సరుకులు కొంటాము. చూడండి, గోల్డ్ విన్నర్. మేమైతే గోల్డ్ విన్నర్ ఆయిల్ యూస్ చేస్తాము. 148 రూపాయలు ఉందండి రేటు. ఇంతకీ మీరే నూనె వాడతారు వంటకి? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రండి, ఇప్పుడు సబ్బుల సెక్షన్కి పోతాము. మనకు కావాల్సిన సబ్బు తీసుకున్నామండి. ఇప్పుడు అలా చూసుకుంటూ, రేట్లు చూసుకుంటూ ఒక రౌండ్ వేసుకొని కిందికి గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళిపోతాం రండి. చూడండి, ఇక్కడ పాలు తీసుకుంటామని చూస్తున్నాను. ఇక్కడ రెడీమేడ్ పరోటా, చపాతీలు అన్నీ రెడీమేడ్ చిక్కుతుంది. దోశ పిండి కూడా చిక్కుతుంది. ఇక్కడ ఆరోగ్య మిల్క్ తీసుకుంటా ఉన్నాను నేను. ఇంతేనండి, మనకు కావాల్సిన సరుకులంతా ట్రాలీలో వేసుకున్నాము. ఈ సరుకులకి ఎంత బిల్ అయి ఉంటుంది అనుకుంటా ఉన్నారు మీరు? గెస్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ బ్లాగ్ నచ్చింది అనుకుంటా ఉన్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.